Hi to all, welcome back to my channel. ఈ బాక్స్ ఏంటా అనుకుంటున్నారా? హెచ్వైడి నుంచి డ్రెస్సెస్ కస్టమైజ్ చేయడానికి ఈ శారీస్ వచ్చాయి. ఈ వీడియో కోసం లాంగ్ వీడియో చేసే అంత మ్యాటర్ ఏం లేదు, కానీ షార్ట్ వీడియోలో అయిపోతుంది. లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. షార్ట్ వీడియో తీయాలనుకొని నేనేం చేశాను, ఈ శారీస్ అనేవి ఫైవ్ ఇచ్చారు. అంటే మా అక్క వాళ్ళు ఉంటారు హెచ్వైడిలో, అక్క జాబ్ చేస్తుంది. తను అక్కడ ఫ్రాక్స్ కుట్టించుకుందామని అడిగితే కాస్ట్ చాలా చెప్పారని మా అమ్మ దగ్గరికి కొరియర్ చేసింది. హెచ్వైడి అంటే తెలిసిందేగా, ఒక డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇక్కడైతే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ లోపే అయిపోతుంది. ఈ క్లాత్స్ అయితే అన్నీ కూడా మార్బుల్ క్లాత్సే. ఈ శారీస్ అనేవి ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నారంట. అక్కను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి తీసుకున్నారు. అక్కేమో త్రీ శారీస్ సెండ్ చేసింది, వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఒక టూ శారీస్ సెండ్ చేసింది. వీళ్ళు అక్కడ అక్కడే మెజర్మెంట్స్ తీసుకొని సెండ్ చేస్తామన్నారు. వాట్సాప్లో సెండ్ చేస్తే నేను మమ్మీకి కన్వే చేస్తాను. ఇలా కన్వే చేయడం వల్ల మమ్మీ ఫ్రాక్స్ అనేవి కుడుతుంది. అక్క కొన్ని కొన్ని మోడల్స్ చెప్పింది, కొన్నిటికేమో వన్ డ్రెస్కి ఆలియా కట్ టైపు ఇంకా అలా చెప్పింది. లాస్ట్లో డ్రెస్సెస్ అయిపోయిన తర్వాత కూడా ఎలా స్టిచ్ చేసింది, ఏమేమి కస్టమైజేషన్ చేయించుకున్నారు, మొత్తం మోడల్స్ అనేవి పెడతాను. ఇక్కడైతే ఈ లాస్ట్ శారీ, ఈ పింక్ అంటే లాస్ట్ కాదు కానీ ఈ ఎల్లో కలర్ శారీ అయితే నా ఫేవరెట్, ఎందుకంటే చాలా బాగా ప్రింట్ వచ్చింది. ఈ శారీ అడిగి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే అక్క డ్రెస్ స్టిచ్ చేయించుకుంటుంది కదా అని ఇంకేం అడగలేదు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా షార్ట్ వీడియో చేద్దాం అనుకొని ఏం చేశానంటే ఫ్రంట్ క్యామ్ పెట్టి ఇలా రికార్డ్ చేసేసాను. చూసుకోలేదు, ఇలా షార్ట్ వీడియో చేస్తూ మొత్తం రికార్డ్ చేశాను. కానీ లాస్ట్ అండ్ ఫైనల్గా వీడియో తీసి మళ్ళీ ఎడిట్ చేద్దాం అనుకునే లోపు చూస్తే ఇలా ఫ్రంట్ క్యామ్తో రికార్డ్ అయి ఉంది. ఈ వీడియో వచ్చేసి ఇంతే.